హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరు బాగుండాలని శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి ఎక్కడున్నామంటే పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం PEDDAPUR గ్రామంలో ఉన్న శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇప్పుడు ఈ ఆలయం వచ్చేసి మనకు చొప్పదండి నుండి జూలపల్లి వెళ్ళే మార్గంలో స్వామివారి ఆలయం అయితే ఉంటుంది. సో చూడండి, స్వామివారి కమాన్. చొప్పదండి నుండి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు మనం. ఇప్పుడు స్వామివారి వివరాల గురించి అయితే మనము ముందుకు వెళ్ళాక తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే నూట ఎనిమిది క్షేత్రాలలో ఇదొక క్షేత్రం అండి. అంతటి పుణ్యక్షేత్రాన్ని అయితే మనం ఈరోజు దర్శించుకోబోతున్నాము. ఈ వీడియోనైతే నిజంగా పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంచి మంచి వీడియోలు, చాలా మంచి మంచి ఆలయాలు, ఎంతో చరిత్ర గల ఆలయాలు అయితే మరుగున పడిపోతున్నాయి. ఆలయ అలాంటి ఆలయాలు అయితే మనం వెలుగులోకి తీసుకుని వద్దాం. ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం ముందుకు వెళ్ళాక స్వామివారి గురించి అయితే తెలుసుకుందాం, పదండి. ఇక్కడ మనకైతే ఆలయానికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఇది పాత మార్గము, పాతది మెట్ల దార, ఇది కొత్తది అండి. చూడండి కనిపిస్తుంది. మనమైతే ఇలా వెళ్దాం రండి. ఇక్కడనైతే చాలా మంది భక్తులు ఇక్కడ వండుకొని తిని వెళ్తూ ఉంటారు. చూడండి, అనే రూములు అన్నీ అయితే ఉన్నాయి. మనకు ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఇక్కడ పైన కూడా కళ్యాణాలు జరుగుతాయి. అక్కడ కూడా ఉంది మండపం చూడండి. కాకపోతే ఒకటి చెప్తాను, మనము దేవాలయానికి వచ్చినప్పుడు మనం ఇల్లు అయితే ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే ఆలయాలను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచండి ప్లీజ్. ఎందుకంటే చూడండి ఒకసారి తిని ఎక్కడ పడితే అక్కడనే వేస్తున్నారు. నాకైతే ఇలా నచ్చలేదు, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే మన ఇల్లే మన ఇల్లు దేవాలయం ఒకటేనండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇక్కడ రండి, ఇక్కడ ఇక్కడ స్వామివారికి సంబంధించిన పా స్వామివారి పాదాలండి. మనం లోపలికైతే వెళ్ళకూడదు. అక్కడ కూడా చూడండి ఎలా ఉంచారో ఆ బాటిళ్ళు అవి ఇవి. దేవాలయం అనుకున్నారో మరి ఇంకేమనుకున్నారో తెలియదు. ఇక్కడ హనుమంతుల వారు, ఇక్కడ మనకు గరుత్మంతుల వారు చూడండి ఎంత పరిశుభ్రంగా ఉంచారో. ఇది ఏది కానీ వచ్చిన భక్తులకైతే ఒకటే చెప్తున్నాను, ప్లీజ్ అండి, మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే దేవాలయం అంటే మనం ఏ ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాము చాలామంది, అలా అక్కడ ఎలా ఉంటుంది చెప్పండి. ఈ మిగతా ఆలయాలు కూడా అలాగే అనుకోండి ప్లీజ్. ఎందుకంటే నాకు ఇలా నచ్చదు. ఎందుకంటే దేవాలయం దేవాలయమే ఉంచాలి, ఇల్లును ఇల్లులాగే ఉంచాలి, రోడ్డును రోడ్డులాగానే ఉంచాలి. ఒకసారి చూడండి ఇలా ఉంది. నాకైతే నిజంగా నాకైతే చాలా బాధగా అనిపించింది. ఇంత పెద్ద క్షేత్రమైన ఆలయాన్ని ఇంత దారుణంగా, అంటే భక్తుల వల్లనే ఇది. వచ్చిన భక్తులు కరెక్ట్గా ఉన్నాక ఏం చే ఎవరేం చేయలేరు. కానీ రండి, ఇక్కడ మండపం కూడా ఉంది, కళ్యాణాలు జరుగుతాయి అనుకుంటా.
ముందుగా మనం ధ్వజస్తంభాన్ని నమస్కరించి ప్రధాన ఆలయంలోకి అయితే వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. తర్వాత మనం ఆలయ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి. నిజంగా చాలా బాగుంది ఆలయం అయితే. చాలామందికి అయితే ఈ ఆలయం ఇంత పెద్ద క్షేత్రం ఇక్కడ ఉందా అయితే చాలామందికి అయితే తెలియదు. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి అయితే అడుగు పెట్టగానే మనకు ఎడమ వైపు అయితే హనుమంతుల వారి దర్శనం ఇస్తారండి. ఇప్పుడు చూడండి స్వామివారిని, హనుమంతుల వారు. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మనం శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారిని అయితే దర్శించుకుందాం. పదండి.
ఇక్కడ స్వామివారి చరిత్ర గురించి అర్చకులకైతే వీలు పడలేదండి చెప్పడానికి, నాకైతే వివరించారు. ఆ వివరించింది అయితే మీకైతే నేను చెప్తాను. ఇక్కడ సుమారు పదకొండు వందల సంవత్సరాల క్రితం అయితే ఒక గొల్ల కాపరి అయితే గొర్రెలను కాస్తుండు కాస్తూ ఈ కొండల సైడ్ అయితే వెళ్ళారట. అప్పుడు అక్కడ మంద వేసుకొని నిద్రి నిద్రిస్తుండగా రాత్రి ఒక పిల్లవాడి ఏడుపు శబ్దం అయితే వినిపించిందట ఆ గొల్ల కాపరికి. అప్పుడు ఈ శబ్దం ఎక్కడి నుండి వస్తుంది అని నాలుగు దిక్కులైతే చూశారట చూశాడట. తర్వాత ఇక్కడెక్కడ ఎవరు కనిపించట్లేదు, నేనైతే కొండపైకి వెళ్ళి చూస్తాను అని వెళ్ళి చూసేసరికి అక్కడనైతే ఒక చిన్న పిల్లవాడు బంగారు కాంతులతో అయితే ఏడుస్తూ కనిపించారట. అయితే అప్పుడు ఈ గొల్ల కాపరి వెళ్ళగా స్వా అది స్వామివారు నన్నైతే PEDDAPUR గ్రామం అయితే తీసుకెళ్ళు, అది పెద్ద పట్టణమై విరజిల్లుతుంది, అక్కడికి నన్ను తీసుకెళ్ళు అని ఆ గొల్ల కాపరితో స్వామివారు చెప్పారట. అప్పుడు ఆ స్వామివారితో ఈ గొల్ల కాపరి, నాకైతే వీలు వీలు కాదు స్వామి, నాకైతే గొర్రెలు ఉన్నాయి, నా గొర్రెలు వెళ్ళి పోతాయి అని అన్నారట. నీ గొర్రెల మందకి ఏమి కాదు, నేనున్నాను రక్షణలాగా చూస్తాను నేను వచ్చేసరికి అని అయితే ఆ గొర్రెలకు అడ్డంగా చుట్టూ గీత గీశారట. అప్పుడు ఆ గొర్రెల కాపరి స్వామివారు చెప్పిన విధంగా ఎత్తుకెళ్తూ ఎత్తుకెళ్తున్నాడట. అప్పుడు స్వామివారు అన్నాడట, ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా వెనుకకు మాత్రం తిరిగి చూడకని చెప్పారట ఆ గొల్ల కాపరికి. అయితే స్వామివారు వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ స్వా గొల్ల కాపరికి అయితే స్వామివారు బాగా బరువు అవడంతో, అలాగే ఉరుములు మెరుపులు అవి విపరీతంగా రావడంతో ఆ గొర్రెల కాపరికి అసలే వీలు ఇంకా మోసుకెళ్ళడం సాధ్యం కాలేదట. అప్పుడు నేను స్వామివారికి తెలియకుండా నేనైతే వెనుకకు తిరిగి చూస్తానని అయితే వెనుకకు తిరిగి చూశారట అండి. అప్పుడు స్వామివారు అన్నారట, అరే నేను తిరిగి చూడకని చెప్పాను కదా, ఎందుకు తిరిగి చూశావురా, నన్ను నేను పెద్దపూరులో దించమన్నాను కదా, నన్ను ఇక్కడ ఇప్పుడు స్వామివారు ఉన్న కాడ యోగానంద అనే ఊరు ఉండేదట, నన్ను యోగానంద గ్రామంలో అయితే దించావు అని స్వామివారు అన్నారట. స్వామి నాకైతే నా వల్ల కాలేదు నేను మోయడం అని అయితే గొర్రెల కాపరి అయితే చెప్పారట. అప్పుడు స్వామివారు ఇక్కడ యోగానంద అనే గ్రామం అయితే భూస్థాపి భూస్థాపితం అయిపోయిందట. అప్పుడు తర్వాత ఆ గొల్లవాడు అయితే మళ్ళా గొర్రెల మంద దగ్గరికి వెళ్ళి అందులో ఒక గొర్రెను స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి స్వామివారికి అయితే కోశారట. తర్వాత కొన్ని రోజుల తర్వాత కొందరు వైష్ణవులు అయితే ఊరూరు భిక్షాటన చేస్తుండేవారట. వాళ్ళకి తినడానికి కూడా తిండి లేకుండా ఊర్లు తిరుగుతున్నవారట. ఆ సమయంలో వాళ్ళు కొంతమంది అయితే ఇటు రా వచ్చేటప్పుడు వాళ్ళు అనుకున్నారట, ఇక్కడ యోగానంద పట్టణం అనేవి ఉండేది, ఇప్పుడు కొండలు చెట్లు ఉన్నాయి, అదేంటి ఇలా మారింది అని అయితే వైష్ణవులు అయితే అనుకున్నారట. అప్పుడు స్వామివారు ఈ కొండల మధ్య నుండి వాళ్ళనైతే పిలిచారట. పిలిచి సో అది నాకు నేను ఇక్కడైతే వెలవడం జరిగింది, నాకైతే పూజలు జరిపించండి అని అయితే స్వామివారు వారికి అయితే చెప్పారట. అప్పుడు అది స్వా వాళ్ళ దగ్గర అయితే స్వామివారికి నైవేద్యం పెట్టడానికి కూడా ఏమీ లేదట. అప్పుడు స్వామివారు ప్రత్యక్షమయ్యి నే నా తొడ కింద రెండు పిడికిళ్ళ నా తొడ కింద చేయి పెట్టి అయితే రెండు పిడికిళ్ళ పైసలు అయితే తీసుకోండి అని స్వామివారు చెప్పారట. అయితే అప్పుడు అందులో ఒక వైష్ణవుడు అయితే రెండు రెండు పిడికిళ్ళు పైసలు తీసుకున్నారట. తర్వాత మూడో పిడికిడి కూడా పెట్టక, అరే నువ్వు మూడో పిడికిడి కూడా ఆశపడ్డావు, నువ్వు నాకు అద్దు అని అయితే వెళ్ళగొట్టాడట వాళ్ళని. తర్వాత మునులను పిలిపించారట, స్వామివారే పిలిచారట. మునులను పిలిపించి నాకు తెల్లవారు మూడు గంటల వరకు నాకు ఆలయం అయితే నిర్మించాలని స్వామివారు అయితే వాళ్ళని ఆదేశించారట. అప్పుడు ఆ మునులైతే స్వామివారు ఎలా ఉన్నారో అని చూసి స్వామివారిని దక్షిణాభిముఖంగా అయితే ఆలయం అయితే నిర్మించడం జరిగింది. అప్పటి నుండి స్వామివారు నిత్యం నిత్య పూజలతో స్వామివారి పూజలు అందుకుంటున్నారు. ఎక్కడి నుండో అయితే భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు స్వామివారి దర్శనానికి. అటువంటి యోగానంద నర- లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే ఈరోజు మనకు కలిగింది. స్వామివారిని అయితే మన వీవర్స్ అలాగే అందరూ బాగుండాలని అయితే స్వామివారిని మన ఛానల్ ద్వారా వేడుకుంటున్నాను. నిజంగా తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే దర్శించండి. ఎందు చాలా అద్భుతమైన ఆలయం. నూట ఎనిమిది క్షేత్రాలలో ఒకటైన ఆలయం ఈ ఆలయం. కాకపోతే ఇది కొంచెం విలేజ్లో ఉండడం వల్ల వెలుగులోకి అయితే రాలేకపోతున్నాయి కొన్ని ఆలయాలు. అటువంటి ఆలయాలు అయితే కొంచెం కొంచెం మనమైతే సపోర్ట్ చేసి ముందు ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ప్లీజ్ మన వీడియోనైతే పది మందికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే చాలా ఆలయాలు అయితే మరుగున పడిపోతున్నాయి. ఇప్పుడు ఈ ఆలయానికి రావాలనుకుంటే మాత్రం కంపల్సరిగా వెహికల్లోనే రావాలండి. ఈ ఆలయం వచ్చేసి పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం PEDDAPUR గ్రామంలో ఈ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అయితే ఉంది. చూడండి ఒకసారి, పచ్చని పొలాల మధ్యలో ఈ ఆలయం అయితే ఉంది. ఇప్పుడు మన వీడియోలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్ తప్పులు కనుక ఉన్నట్టయితే మన్నించి క్షమించండి. మరొక పురాతనమైన ఆలయంతో మేము ముందుకైతే వస్తాను. ఉంటానండి. ఒక్క చిన్న రిక్వెస్ట్, ఎందుకు మా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్ అండి. ఎందుకంటే మేము ఎక్కడికే ఎక్కడికో వెళ్ళి అయితే వీడియోలు చేస్తున్నాను, మీరు కూడా చూస్తున్నారు, చాలా కష్టపడి చేస్తున్నాను. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.